Hi friends, welcome back to our channel Anusha world. అయితే మీ ఛానల్ ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజు వచ్చి నేను సండే వ్లాగ్ తీసాను అనమాట. అండ్
అంబే అంబే పోటీకి వస్తున్నావంటే చిప అంబే.
మన ఛానల్లో ఇప్పుడు నైన్ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. సో మన ఫ్యామిలీ అయితే ఇప్పుడు పెరిగిపోయిందనమాట. Thank you అందరికీ కూడా.
Well done my boy. Now you are M B A, master of begging arts, fully qualified beggar అన్నమాట. ఇదిగో నీ సర్టిఫికేట్.
అండ్ ఇంటి దగ్గర నుంచి డైరెక్ట్గా ఫస్ట్ అమీర్పేటలో కాకతీయ రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. కాకతీయ రెస్టారెంట్లో తినేసేసి వెళ్దామని. అస్సలు సుమంత్ అయితే నన్ను అస్సలు తినలేదనమాట. ఒక ముద్ద పెట్టుకున్నానో లేదో ఇంకా స్టార్ట్ చేశాడు వెళ్దామని.
నువ్వు మనిషా దైవమా? ప్రశాంతంగా తినేవరా? ఇంకా జాంగ్రీ తినలా, వడ తినలా, అట్టిపుట్టి తినలా, పప్పుచారు వేసుకోలా.
అండ్ ఫైనల్గా తినేసేసి ఇంకా కూకట్పల్లి దగ్గర ఉన్న బాంబే సర్కస్కి అయితే వచ్చామన్నమాట. బాంబే సర్కస్ చాలా బాగా చేశారనమాట. స్టంట్స్ కానీ అన్నీ నిజంగా పిల్లలు మాత్రం ఎంత బాగా చేస్తున్నారంటే, కానీ అది మాత్రం రిస్క్కి సంబంధించింది కూడా. అండ్ వాళ్ళు అంత రిస్క్ చేసి అంత చేస్తున్నారు, నిజంగా చాలా బాగా అనిపించింది. అండ్ కొన్ని టైమ్స్లో నాకు భయం వేసింది అనమాట. అండ్ దాని సర్కస్ గురించి అయితే సర్కస్ వీడియో మొత్తం కూడా నేను పోస్ట్ చేశాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సర్కస్ మొత్తం కూడా నేను షూట్ చేసి తీసాను అనమాట. కొందరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరు వెళ్ళలేకపోతారు, అలాంటి వాళ్ళు చూడగలుగుతారు కదా అని చెప్పి నేనైతే తీశాను. ఫుల్ లెంత్ వీడియో అయితే ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. అండ్ సుశాంత్ అండ్ సుమంత్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. నిజంగా ఎంత అంటే.
నువ్వు మళ్ళీ వచ్చావా అక్క? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా? నువ్వు మళ్ళీ వచ్చావా అక్క? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా?
అండ్ ఫైనల్గా ఇంకా అయిపోయిందనమాట షో. షో అయిపోయాక ఇంకా కొన్ని ఫొటోస్ దిగేసేసి మేము ఇంకా బయటకు అయితే వచ్చేసాం.
మైండ్ బ్లోయింగ్ రా. నేనైతే ఈ లైఫ్కి బుక్ పో.
అండ్ కూకట్పల్లి నుంచి ట్యాంక్ బండ్ దగ్గరకు అయితే వచ్చేసారనమాట. ట్యాంక్ బండ్ దగ్గర నెక్లెస్ రోడ్ ఉంటుంది కదా, నెక్లెస్ రోడ్ దగ్గర లేక్ లేక్ వ్యూ దగ్గరకు వచ్చాము. ఇప్పుడు దాన్ని మినర్వా కేఫ్ షాప్గా మార్చారు. ఇంతకుముందు లేక్ వ్యూ అని ఉండేది, ఇప్పుడు మార్చారనమాట. అండ్ మేము వచ్చినప్పుడు త్రీ త్రీ కాదు two thirty three three thirty అలా అయిందనమాట. అండ్ అప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి క్రౌడ్ పెద్దగా లేరు. అదే ఈవినింగ్ టైం అయితే మామూలుగా ఉండరు, క్రౌడ్ ఫుల్గా ఉంటారు. మనం ఫొటోస్ దిగాలన్నా అటువైపు కూర్చొని ఏమైనా రిగిల్స్ చేసుకొని ఫొటోస్ దిగాలన్నా కూడా క్యూలా ఉంటుంది అనమాట.
వన్ సిఆర్ పోయినా పర్వాలేదు, పిఆర్ మాత్రం బాగుండాలి.
అండ్ సుశాంత్ అండ్ సుమంత్ అయితే ఫుల్గా ఆడుకుంటారనమాట ఇక్కడ బాగా. అండ్ ఇది వచ్చి ఏంటంటే సెవెంటీ రూపీస్ అనమాట. టెన్ మినిట్స్ ఆడుకొని ఇస్తారు, అభ్యంతరం లేకుండా. టెన్ మినిట్స్ అవ్వగానే బయటికి పంపిస్తారు. అంటే మా వాళ్ళు అయితే ఏ త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వెళ్తారు. అండ్ కొంచెం కాస్ట్గా అనిపిస్తుంది, మరీ టెన్ మినిట్స్ సెవెంటీ రూపీస్ ఏంటి అని అనిపిస్తుంది అనమాట. ఒక థర్టీ రూపీస్ అలా పెడితే బాగుండేదేమో, అంటే పిల్లలు ఆడుకోవడానికి. అండ్ జిగ్జాగ్ కూడా same seventy rupees ten టెన్ మినిట్సే ఉంటుంది అనమాట. వాళ్ళు వెళ్ళి అలా ఎక్కి అలా దూకేలోపు ఒక టూ రౌండ్స్ వేసేసరికి అయిపోతుంది అనమాట టైము. అండ్ మా పిల్లల ఫేవరెట్ ప్లేస్ ఏదన్నా ఉందంటే ఇదే అనమాట, నెక్లెస్ రోడ్లో. మీరు చూసినట్టయితే మోస్ట్లీ వీడియోస్ నావి ఇక్కడే ఉంటాయి అనమాట. దీని అండ్ కొంచెం కాస్ట్లీయే, కాకపోతే బాగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలు.
How is it possible?
ఇక్కడ అంతా ఫుడ్ కోర్ట్స్ కదా, అస్సలు నిజంగా ఉన్నంతసేపు అసలు మనకి టైం కూడా తెలియదు అనమాట. ఇంత టైం అయిపోయిందా అనిపిస్తుంది.
వీళ్ళతో తిరిగితే టైమే తెలియట్లేదు అనుకున్నాను, అసలు ఏమీ తెలియట్లేదు. ఏం జరుగుతుందండి?
అండ్ ఇక్కడ పాప్కార్న్ వచ్చి sixty rupees and ice cola అన్నీ ఎవ్రీథింగ్ మనకు దొరుకుతాయి అన్నమాట. Dosa, idli, pizza, French fries, chole bhatura and Manchuria and ఏది కావాలంటే అది మనకి ఇక్కడ ఫుడ్ స్టాల్స్, ఫుడ్ కోర్ట్స్లో దొరుకుతాయి అనమాట. చాక్లెట్స్, ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయి, కాకపోతే కొంచెం కాస్ట్. అండ్ ఇక్కడ వచ్చి నాకు నచ్చేది ఏంటంటే నేను వచ్చిన ప్రతిసారి వెయిట్ అండ్ హైట్ చెక్ చేసుకుంటాను. హైట్ ఎలాగో పెరగమనుకోండి, వెయిట్ అయితే నేను ఎప్పుడు చూసుకున్నాను అది పర్ఫెక్ట్ వెయిట్ అయితే కనిపిస్తుంది అనమాట.
అక్క నీకు దండం పెడతా, నిన్ను చూస్తేనే చూస్తే.
అండ్ మా హస్బెండ్ పర్స్లో చూడండి, అమ్మాయి ఎవరో కాదు నేనే, నా చిన్నప్పుడు ఫోటో అది మా హస్బెండ్ దాచుకున్నారు.
కౌన్ రే తూ?
అండ్ ఇక్కడ I love Hyderabad అని ఉంటుంది కదా నెక్లెస్ రోడ్లో, ఇంకా అక్కడ గడ్డి దగ్గర కూర్చున్నాం అనమాట. కొంచెం బాగా మంచి గాలి వస్తూ చాలాసేపు టైం స్పెండ్ చేసాము అక్కడ. అండ్ అందరం ఇలాగా కూర్చొని బాగా మాట్లాడుకుంటూ ఫన్నీ ఫన్నీగా చాలా బాగా ఎంజాయ్ చేసాం. సండే మాత్రం మాకు ఫుల్ ఫండే అనమాట. ఎందుకంటే మోస్ట్లీ మా హస్బెండ్కి ఏంటంటే సాటర్డే సండే హాలిడేస్ ఉంటాయి కదా, సో సాటర్డే సండే ఏంటంటే ఇంకా మేము ఇలా బయటకు వచ్చేస్తామన్నమాట. పిల్లల్ని అలా తీసుకొని బయటకు వచ్చేస్తాం, ఫుల్గా ఎంజాయ్ చేసేస్తాం. ఒక మంచి సాంగ్ వేసుకోవచ్చు ఆనందం కోవై సరళ అలాగా మేము సెట్ అయిపోతాం అనమాట. అలానే ఉంటుంది మా కాన్వర్సేషన్ కూడా మోస్ట్లీ. అండ్ మేమైతే ఫుల్గా చిట్ చాట్ చేసామంటే మాట్లాడుకోవడం బాగా ఎంజాయ్ చేసామన్నమాట. పిల్లలు కూడా చూడండి సేమ్.
బాబా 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 అని కాదు, మగుడా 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 అని వెలిగించాలి. వెలిగించు.
అండ్ ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ అలా అయిందనమాట. అండ్ కాఫీ టైం కదా, సో కాఫీ అయితే తాగేసామన్నమాట. టీ, అది టీ కాఫీ కాదు టీ. అండ్ అంటే నాకు కాఫీకి టీకి కూడా తేడా లేకుండా చెప్తున్నాను అనమాట. అంత ఫుల్గా ఎంజాయ్ చేసాం మేము అక్కడ.
అసలు నేను ఏం చెప్పే పరిస్థితిలో లేను బాబు.
అండ్ మా హస్బెండ్కి వచ్చి హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్ అందరికీ అంటే, నా చేతిలో కప్పు ఉంది కదా హాయ్ చెప్పలేను అని చెప్పారు. సో టీ అయితే మీకు చూపిస్తారంట, టీ తాగమంటున్నారు. ఫుల్గా అసలు ఎంత సెటైర్లు వేసి ఎంత కౌంటర్లు వేసి నవ్విస్తాడంటే.
తెలీదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావురా, ఏం చేస్తావు?
అండ్ ఏంటంటే మోస్ట్లీ మన దాంట్లో సబ్స్క్రైబర్స్ నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉన్నారంటే ట్వంటీ మెంబర్స్ ఉంటారేమో మోస్ట్లీ, అంతే, అంతకు మించి ఎక్కువ ఉండరు. ఇంక మిగతా వాళ్ళంతా కూడా నాకు సపోర్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళే అనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అబ్బా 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 ఆహా అట్నా.
అండ్ నెక్స్ట్ ఐడిపిఎల్కి వచ్చామన్నమాట. అసలు ట్యాంక్ బండ్కి వెళ్ళాం కదా కూకట్పల్లి నుంచి, అక్కడి నుంచి కాకుండా ఫస్ట్ ఐడిపిఎల్ వచ్చి అక్కడి నుంచి ట్యాంక్ బండ్ వెళ్ళాల్సింది తెలివి. అండ్ రిటర్న్ వెళ్ళి రిటర్న్ వచ్చినట్టు అనిపించింది అనమాట, నిజంగా ముక్కు చుట్టూ తిప్పినట్టు చూపించినట్టు. అండ్ ఏంటో మోస్ట్లీ అందరు నా వైపు అలాగే చూస్తుంటే కొంచెం ఏంటోగా ఫీల్ అనిపించింది అనమాట.
నీ వాల్యుయేషన్ గురించి నీకు తెలియట్లే, నీ దాకెందుకన్నా? ఈ సిటీలో ఏ సెంటర్ లోనైనా సరే నీ ఫోటో పెట్టు, దాన్ని చూడటానికి జనం క్యూలో నిలబడతారు. అదన్న పబ్లిక్ లో నీ ఫేస్ వాల్యూ.
అండ్ ఐడిపిఎల్ కూడా చాలా బాగా చేశారు. ఇంతకుముందు ఇదంతా కూడా ఫుడ్ కోర్ట్, కానీ చాలా బాగా చేశారు నిజంగా. అండ్ నాకు ఈ రోజెస్ అయితే బాగా నచ్చినాయి. అండ్ సుశాంత్ అండ్ సుమన్ చూడండి వాళ్ళ డాడీతో ఎలా ఆడుతున్నారు, కాసేపు కూర్చొని అనమాట. ఇద్దరు ఆడినంతసేపు ఆడతారు, ఫటాఫటా కొడతారు. అండ్ వాళ్ళ డాడీ కూడా సిల్లీగా తీసుకుంటారు. అండ్ మమ్మల్ని తిప్పడం అంటే ఎంత ఇష్టం అంటే వాళ్ళ మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట. తను బయటికి వెళ్ళినా కూడా మమ్మల్ని తీసుకెళ్తాడు ఖచ్చితంగా. వాళ్ళు చూడండి ఎట్లా కొడుతున్నారు అసలు.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అండ్ ఎక్కడున్నా నువ్వు నోరైతే ఆగదు. వెళ్ళి నేనైతే మిక్చర్ తెచ్చుకున్నాను. మిక్చర్ అయితే అదిరిపోయింది.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
అండ్ చూడండి మా వాడు ఇక్కడ ఖుషి సీన్ అయితే పండిస్తున్నాడు ఆ పాపతో. అబ్బా ఎంత అసలు బ్లషింగ్స్ వస్తున్నాయి మా వాళ్ళు.
మళ్ళీ ఈడికేదో అనుమానం వచ్చి ఉంటది. అసలు అనుమానం ముందు పుట్టి తర్వాత ఇటు పుట్టి ఉంటాడు.
Hi friends, welcome to me vlog. ఈ రోజు వచ్చి మనం కేపీహెచ్బీ సిక్స్త్ బ్లాక్లో అప్సరా బాదం మిల్క్ దగ్గరికి అయితే వచ్చాము. క్రౌడ్ అయితే ఫుల్గా ఉన్నారు. అండ్ టేస్ట్ కూడా అదిరిపోయింది అనమాట, సూపర్ ఉంది టేస్ట్ కూడా. మీరు ఎప్పుడైనా ఇటు వస్తే తప్పకుండా ట్రై చేయండి.
అసలు నీ బుర్ర అమెరికా వాడికి తాకట్టు పెట్టావనుకో, భారతదేశపు అప్పులన్నీ పక్క పాలిగా తుడిచేయడు.